పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. అస్మద్గురుభ్యో నమః. ప్రియ ఆత్మబంధువులారా, ఈరోజు మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని పంచుకుందాం అనుకుంటున్నాను. మంత్రలేఖనం. మంత్రం అంటే ఏమిటి? మననాత్ త్రాయతే ఇతి మంత్రః. అంటే ఏదైతే మననం చేస్తే మనల్ని రక్షిస్తుందో దాన్ని మనం మంత్రం అని అంటూ ఉంటాం. గాయంతి త్రాయతే ఇది గాయత్రి. గానం చేస్తే గనక రక్షించేది గాయత్రి. గాయత్రి మంత్రాన్ని ఋషులు మనకి అందించినప్పుడు దాన్ని మహామంత్రము అని నిర్వచించారు. మహామంత్రం అంటే మంత్రాలన్నింటిలోకి శ్రేష్టమైనది అని కదా మనకు అర్థం. ఇది మనకి గురుదేవులు వేదమూర్తి తపోనిష్ట పండిత శ్రీరామ శర్మ ఆచార్య ద్వారా అందించబడింది. అలాగే వారు మనకి ఒక నిర్దేశాన్ని ఇచ్చారు. నిత్యం చేసుకునే అనుష్ఠానంలో జపము, తపము, స్వాధ్యాయము, ఆరాధన, ఆచరణ వీటన్నిటిని కలిపి ఒక అనుష్ఠానం కింద భావించేటట్లయితే మంత్రలేఖనాన్ని ఏకాగ్రత పెంచుకునేందుకు అనుగుణంగా మీరు తప్పనిసరిగా ప్రతిరోజు కూడాను ఒక నియమిత సంఖ్యలో మంత్రాన్ని కూడాను రాస్తూ ఉండండి అనే ఒక నిర్దేశాన్ని ఇచ్చారు. ఇంతకీ మంత్రలేఖనం వల్ల మనకి పొందే లాభాలేమిటి అనే దాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. గాయత్రి మంత్రలేఖనంకి రాయడానికి కొన్ని నియమాలుంటాయి. అవి ఏమిటో ముందుగా చూద్దాం. మంత్రం రాసేటప్పుడు ముందుగా ఒకసారి మంత్ర అర్థాన్ని మననం చేసుకోవాలి. మన మనస్సు స్వచ్ఛంగా ఉండాలి. అందుకోసం మంత్రాన్ని రాసేటప్పుడు మనస్సులో లేదా పైకి తక్కువ స్వరంతో జపిస్తూ రాయడం మంచిది. అలాగే రాసిన దాంట్లో ఉచ్చారణలో కానీ అక్షర దోషాలు లేకుండా జాగ్రత్త పడాలి. మంత్రలేఖనం శుద్ధంగా స్పష్టంగా ఉండాలి. వేగం పనికిరాదు. శ్రద్ధతో ఏకాగ్రతతో రాయాలి. మంత్రం రాసేటప్పుడు శ్రద్ధ, భక్తి, విశ్వాసం ఈ మూడు కూడాను ఉండి సమర్పణ భావంతో రాయాలి. మనం వీలైనంతవరకు ప్రతిరోజు ఒకే స్థానంలో కూర్చొని ఒకే సమయంలో రాయడానికి ప్రయత్నించండి. శుచిగా ఉన్న ఏ స్థానం ఉందైనా ఎప్పుడైనా అస్వస్థులైనా కూడా స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ రాయవచ్చును.